మూడవ sub junior senior national curling championship రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు పాల్గొన్న ఆంధ్ర టీం. మీడియా సమావేశంలో పాల్గొన్న హిమాచల్ ప్రదేశ్లోని గల్మార్గ్ పట్టణంలో జరిగిన నేషనల్ కార్లింగ్ ఛాంపియన్షిప్ నందు పాల్గొన్న ఆంధ్ర స్టేట్ కర్లింగ్ ఫెడరేషన్ కు సంబంధించిన రాష్ట్ర క్రీడాకారులకు ఆరు సువర్ణ పతకాలు, నాలుగు రజత పతకాలు, ఆరు కాంస్య పతకాలు మరియు ఓవరాల్ ఏపీ స్టేట్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్న చిన్నారులు మరియు కోచ్ శంకర్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన D S A S A P incharge Syed, team incharge Surender Reddy. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు Surender Reddy, A P team incharge D S A S A P incharge Syed Muni Munishankar, team coach incharge మరియు క్రీడాకారులు చందన, పూజిత, హేమంత్, ఫాతిమా, సతీష్ పాల్గొన్నారు.
ఇప్పుడు కట్ చేయి. ఆదిత్య. మనం తిరుపతిలో ప్రెస్ క్లబ్లో ఈ యొక్క ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, మన ఈ జనవరి రెండు నుండి national level curling juniors and seniors level competition boys and గర్ల్స్కి గుల్మార్గ్ జమ్మూ కాశ్మీర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మన జిల్లా నుండి అలాగే మన రాష్ట్ర జట్లు బాయ్స్ అండ్ గర్ల్స్ పాల్గొని అందులో జాతీయ స్థాయిలో బంగారు అలాగే సిల్వర్ అండ్ బ్రాంజ్ మెడల్స్ సాధించి వాళ్ళు ఈరోజు మనం తిరుపతి పట్టణానికి తిరిగి రావడం జరిగింది. సో ఈ శుభ సందర్భంగా వీళ్ళందరూ ఇలాగే ఈ యొక్క కర్లింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తూ జాతీయ స్థాయి నుండి అలాగే అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని, అంతర్జాతీయ స్థాయిలో కూడా మన యొక్క ఆంధ్ర రాష్ట్రం యొక్క పేరు ప్రతిష్టలని ఇమిడింపజేయాలని వాళ్ళందరినీ ఆశీర్వాదం కోరుకుంటూ, అలాగే దీనికి వెన్నుండి ఇంత వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కర్లింగ్ అసోసియేషన్ సభ్యులు, కమిటీ వాళ్ళకి, అలాగే ముఖ్యంగా మునిశేఖర్కు, అలాగే మిగతా సభ్యులకి అందరికీ నేను పేరు పేరున వాళ్ళకందరికీ అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత చొరవ తీసుకొని పిల్లల్ని ఈ యొక్క గుల్మార్గ్ ఇంత ఈ యొక్క జనవరి నెలలో గుల్మార్గ్లో జమ్మూ కాశ్మీర్లో చాలా చలి ప్రదేశము, అక్కడ పోయి వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి మన రాష్ట్రానికి మెడల్స్ సాధించి మా మనకు మంచి పేరు తీసుకొచ్చినందుకు వాళ్ళ యొక్క curling association, Andhra Pradesh curling association సభ్యులందరికీ పేరు పేరున వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మున్ముందు ఇలాగే ఈ క్రీడలో మనము అంతర్జాతీయ స్థాయికి ఎదిగి అక్కడ కూడా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనకు మన మెడల్స్ సాధించి పిల్లల భవిష్యత్తు రేపు మూడు పువ్వులు ఆరు కాయలుగా వీళ్ళు ఎదగాలని వాళ్ళందరినీ నేను పేరు పేరున పిల్లలు కూడా కంగ్రాట్స్ చెప్తూ మనం ఇందులో ఈ జాతీయ జట్టులో మన వివిధ జిల్లాల నుండి క్రీడాకారులందరూ పాల్గొన్నారు. పిల్లలందరూ క్రీడాకారులు, వాళ్ళకి అందరికీ అప్రిషియేట్ చేస్తున్నాను. వీళ్ళు ఇలాగే క్రీడల్లో పాల్గొని వాళ్ళకు ముఖ్యంగా ఆరోగ్యవంతులైనటువంటి జీవితము, అలాగే ఈ యొక్క క్రీడల వల్ల రేపు వాళ్ళకు రాబో సర్టిఫికేట్స్ కానీ ఉద్యోగాల్లో కానీ వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం రెండు శాతం రిజర్వేషన్ కల్పించింది. కాబట్టి వీళ్ళు ఎప్పుడైనా వీళ్ళకు మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ, అలాగే ఉద్యోగాల్లో కానీ వీళ్ళకు ముఖ్య ఇది వాళ్ళకు రిజర్వేషన్ ఉంది. కాబట్టి వీళ్ళందరూ ఆడి ఆ సర్టిఫికేట్స్ జాగ్రత్త పెట్టుకుని రేపు లైఫ్లో సెటిల్ అయ్యేదానికి ఒక మంచి మార్గంగా ఏర్పడుతుందని అందరినీ కోరుకుంటున్నాను.